రాయదుర్గం పట్టణంలోని మారమ్మగుడి ఏరియా వాటర్ ట్యాంక్ పక్క వీధిలో పట్టపగలే దొంగతనం జరిగింది. బాధితుడు ఆటో మంజునాథ్ తెలిపిన వివరాల మేరకు ఆటో నడుపుకుంటూ జీవనం సాగించే మంజునాథ రోజులాగే గురువారం ఉదయం పట్టణంలోకి బాడుగుల కోసం వెళ్ళాడు. అతని భార్య ఓ ప్రైవేట్ పాఠశాలలో టీచర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఆమె కూడా ఉదయమే విధులకు వెళ్లారు. మధ్యాహ్నం భోజనం చేసేందుకు మంజునాథ్ ఇంటికి రాగా తలుపులు తెరిచి ఉండడంతో అనుమానం వచ్చి లోపలికి వెళ్లి చూశారు. ఇంట్లో వస్తువులన్నీ చిందరబందరగా పడేసి ఉన్నాయి. ఓ డబ్బాలో దాచిన ఎనభై వేల రూపాయల నగదును దుండగులు దోచుకెళ్లిపోయారని మంజునాథ్ తెలిపారు. తన రాకను పసిగట్టి వెనకవైపు డోర్లో వారు పరుగులు తీసి వెళ్లిపోయినట్లు బాధితుడు తెలిపారు. బీరువా తెరిచేందుకు విఫలయత్నం చేశారన్నారు. తన రాక గమనించి వెళ్లిపోయారన్నారు. బీరువాలో కూడా బంగారు నగలు ఉన్నట్లు తెలిపారు. పోలీసులకు ఫోన్ చేసి సమాచారం అందించినట్లు మంజునాథ్ తెలిపారు. పట్టపగలే ఇంట్లో దొంగతనం జరగడంపై స్థానిక కాలనీవాసులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
నా పేరు మంజునాథ్, నేను ఆటో తోలుతాను. రా ఒంటి గంట భోజనానికి కానీ ఇంటికి వస్తే గడ్డి తీసింది. ఏం గడ్డి తీసినారు కదా అని లోపలికి వస్తే బ్యాక్ సైడ్ ఇంకో డోర్ ఉంది, అది కూడా ఓపెన్లో ఉంది. పోయి లోపల బెడ్రూమ్లో చూస్తే కన్నా మొత్తం బాక్సులు, మొత్తం మిషను మొత్తం అన్ని కింద పడేశారు. చీరలు గీరలు పడేసినారు, బాక్సులు అన్ని పడేసినారు, ఉండి పగలు కొట్టినారు. క్యారియర్ బాక్స్లో డబ్బులు పెట్టింటే దాన్ని చూస్తే డబ్బులు లేవు, డబ్బులు పోయినాయి ఎనభై వేలు. ఆడికి బీరువా చూశాను, బీరువాలో ఏం పోలేదు, బీరువా తీసేకపోయినారు. అంతటి లోపల నేను వచ్చినాను, అవతల సైడ్ నుంచి వెళ్ళిపోయినారు.
బీరువాలో కూడా ఉన్నాయా డబ్బులు?
బీరువాలో డబ్బులు లేవు, ఇది నక్లీస్ చైనాలు ఉండే ఉన్నాయి, డబ్బులు దాంట్లో పెట్టిండలేదు. బయట ఉండిలోటివి ఇంకా బాగా క్యారియర్ బాక్స్లో పెట్టింటి, అవి ఒకటే పోయినాయి క్యారియర్ బాక్స్లో అంతే.
ఇంట్లో ఎవరు లేరు ఆ టైంలో? ఎక్కడ ఎక్కడ పోయినారు?
ఇంట్లో ఎవరు లేరు. నేను నా భార్య టీచర్గా పోతుంది స్కూల్లోన. నేను భోజనానికి వచ్చినాను అంతే. భోజనానికి వస్తే ఇట్లా అంతా జరిగింది ఇంట్లో.
సార్, మా మా మారమ్మ గుడి ఏరియా ఎరికల వీధిలోన ఇది వరకు ఎప్పుడూ జరగలేదు. జరిగిండేది కూడా ఇదే ఫస్ట్ టైము. ఇంకా కాసేపు పది నిమిషాలు లేట్ అయినా కానీ ఆ డబ్బులు ఉంటుండలేదు, బీరువాలో ఉన్న సొత్తులు ఉంటుండలేదు. ఆల్రెడీ బాక్స్లో డబ్బులు ఎనభై వేలు తీసుకుపోయినారంట. ఇంకా ఉండేటి మాత్రం ఆ అబ్బాయి వచ్చే చూసి వాళ్ళు అటు నుంచి అటు వెళ్ళిపోయినారు. ఈ అబ్బాయి భార్య నా భార్యని తీసిందేమో అని చెప్పి వాకలు తీసిందేమో వచ్చి చూసేలోపు చింద్రబందర అయిపోయింది. జరిగిండేదైతే ఈ రోజే, అట్లా ఎప్పుడు ఇట్లా జరగలే. పన్నెండున్నరకి ఇంట్లో దొంగతనం జరిగింది. పన్నెండున్నరకి వచ్చి అబ్బాయి చూసుకున్నాడు. చూసుకుంటానే పోలీసులు కంప్లైంట్ చేసినారు. కంప్లైంట్ చేసినాడు ఇది వరకు ఒక్కరన్నా రావాలి కదా, కనీసం కానిస్టేబుల్ అన్నా ఏం జరిగింది అని చెప్పి వచ్చి చూసుకోవాలి కదా సార్. టైం చూసి ఇప్పుడు రెండున్నర అవుతా ఉంది. ఇంతసేపు అయినా ఇంకా రెండు గంటల సేపు అయినా ఇంకా ఇది వరకు ఉరివే రాలేదు, ఎవరు రెస్పాన్సిబులే లేదు.
మామూలుగా ఇట్లా పోలీసులు వచ్చిపోతుంటారు రాత్రిపూట?
ఏం రాత్రిపూట కూడా ఎవ్వరు రారు సార్. అసలు రాత్రిపూట మా ఏరియాకి వచ్చి పోలీసు వాళ్ళు తిరగరు, ఎవరు తిరగదు.
రాత్రిపూట కూడా రాలేదు సార్.
అసలు ఏం అసలు రెస్పాన్స్ పోలీసు వాళ్ళే అసలు మా ఏరియాకే రారు వాళ్ళు.
మారం కూడా దగ్గర వస్తుంది, మళ్ళీ ఈ లైన్కి రాదు.
మారమ్మ గుడికి వచ్చి అక్కడి నుంచి అక్కడే ఏం జరిగినా కానీ లాస్ట్ వీధి అని చెప్పి మమ్మల్ని ఎవరు ఎక్కువ పట్టించుకోరు సార్. కౌన్సిలర్లు అంతే, పోలీసు వాళ్ళు అంతే, ఎవరైనా కానీ లాస్ట్ వార్డు వరకు రారు. ఎంతసేపు ఉంటే మారమ్మ గుడి కాడి నుంచి అవతల వరకే, ఇవతల వరకు అంటే లేదు. ఇప్పుడు జరిగి పన్నెండున్నరకు జరిగింది వేయాలైంది, ఇప్పుడు రెండున్నర అవుతుంది సార్ టైము.
రెండు రెండు ముక్కలు ఈ టైంలో రాకుండా
ఆ, మూడు అయ్యాక వచ్చిన టైము ఇది వరకు అయింది. ఫోన్ చేస్తానే వస్తున్నాము వస్తున్నాము అంటున్నారు కానీ వాళ్ళు వచ్చేది లేదు, ఏం లేదు.
అది.
వాళ్ళు వచ్చినప్పుడు ఏం చూస్తారని చెప్పి ఇంకా ఉండేటివి ఏం ఉన్నాయో లేదో అని కూడా చూసుకోలేదు. ఇంకా వాళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాత చూద్దాంలే అని చెప్పి ఊరికనే ఉన్నారు వాళ్ళు. కానీ ఏం responsible.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.